హలో అండి, నా స్టైల్లో బీరకాయ కర్రీ అండి. మా స్టైల్లో అన్నమాట, నాకు వచ్చినట్టు మా ఆంధ్ర స్టైల్లో ఇలా చేస్తారు. ముందుగా ఒక బాండి పెట్టుకుని అందులో టూ టేబుల్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో తగినన్ని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి అందులో తగినన్ని. అవి బాగా చిటపటలాడిన తర్వాత ఒక్క ఉల్లిపాయ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని వేసుకోవాలి. వాటిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న టమాటాలని అందులో వేసుకోవాలి. వాటిని బాగా కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వాటిని బాగా కలుపుకోవాలి. తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. వాటిని బాగా కలుపుకోవాలి.
ఒక పది నిమిషాల సేపు మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల సేపు బాగా మగ్గనివ్వాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే బీరకాయలు బాగా దగ్గరికి మగ్గుతున్నాయి అన్నమాట. వాటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల సేపు మూత పెట్టి ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని బాగా కచ్చా బచ్చా దంచుకోవాలి. పది ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే దగ్గరికి మురుకుంది. అందులోకి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నా. ఒక టూ టేబుల్ స్పూన్ కారం. వాటిని బాగా కలుపుకోవాలి. కచ్చా బచ్చాగా దంచేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బను అందులో వేసుకోవాలి. గరం మసాలా తగినంత, జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత. వాటిని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అందులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల సేపు మళ్ళీ మూత పెట్టుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. హై ఫ్లేమ్లో తగ్గించి మళ్ళీ తర్వాత మూత తెరిచి చూడాలి. బాగా నిమురుకుంది. బీరకాయ కూర రెడీ అయినట్టు. బీరకాయ కూర రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి, మా రాయలసీమలో మేము ఇలాగ చేసుకుంటామండి బీరకాయ కర్రీ. చూడండి, మా రాయలసీమలో మేము ఇలాగ చేసుకుంటాం బీరకాయ కర్రీ. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Beerakaya curry ready.